హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత మీతో అయితే ఒక వీడియో షేర్ చేసుకోవడానికి అయితే మేము ముందుకు వచ్చేసానండి. సో ఇది ఒక బ్యూటిఫుల్ నేచర్ ప్లేస్ మీతో పంచుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే షూట్ చేశాను. సో చూడండి అసలు ఎంత బాగుందో కదా, మీకు ఆల్రెడీ లొకేషన్ చూస్తే అర్థమై ఉండిపోవచ్చు. సో నేను ఒక చిన్న చెరువు దగ్గరకు వచ్చాము. సో మాకు తెలిసిన మేడము మేము జర్నీలో వస్తూ ఉంటే రేపు లక్ష్మీదేవి పుట్టినరోజు సంథింగ్ ఏదో పండగ అని చెప్పారు. సో అందుకోసము కలవ ఫ్లవర్స్ కోసుకొని వెళ్దామని చెప్పేసరికి వెళ్తూ వెళ్తూ అక్కడైతే ఆగామండి. బా ఫ్లవర్స్ ఎంత బాగున్నాయంటే అలాంటి అంటే అంత పెద్ద ఫ్లవర్స్ నేను ఫస్ట్ టైం అన్నమాట దగ్గర నుంచి చూడడము. సో ఇంకో విచిత్రమైన విషయం ఏంటి అంటే ఆ ఫ్లవర్స్ ఆ చెరువు ఉన్న ఊరి పేరు కూడా కలవల నాగారము. సో ఇక్కడ ఈ చెరువులో పూసే ఆ కలవల వల్ల ఆ పేరు పెట్టారేమో అని అనిపించింది. సో నేనే స్వయంగా అక్కడ దిగి ఆ ఫ్లవర్స్ కోసుకుందామని అయితే అనిపించింది, అందుకని నేనే దిగానండి. సో చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో కదా. ఆల్మోస్ట్ అన్ని ఫ్లవర్స్ పింక్ షేడ్లో ఉన్నాయండి, వైట్ అండ్ పింక్ షేడ్లో ఉన్నాయి. సో వాటర్ పెద్దగా వాటర్ ఏమి లేదులే, కానీ దిగుతూ ఉంటే కాలు లోపల కూరుకుపోతుందన్నమాట. సో ఊబి అంటారు కదా, ఊబిలాగుంది. సో అందుకోసమని నేనైతే చాలా కేర్ఫుల్గా మెల్లగా దిగాను. కొంచెం భయం అనిపించింది, ఎందుకంటే అది వర్షాకాలం అయితే ఆల్మోస్ట్ చెరువు నిండిపోయినట్టే కనిపిస్తుందండి. సో ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి ఊబి పెద్ద ఊబిలు ఉంటాయేమని భయం అనిపించింది. సో ఫ్రెండ్స్ అవి తీసుకొని అయితే నేను ఇంటికి బయలుదేరిపోయాను. సో బస్సులో కూర్చున్నప్పుడు చూడండి ఫ్లవర్స్ ఇక్కడే సగం వాడిపోయాయి. నేను ఇంటికి తీసుకెళ్ళాక వాటి పరిస్థితి ఎలా ఉందో అన్నది కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. సో నాకైతే ఫ్లవర్స్ చాలా అంటే చాలా బాగా నచ్చాయి, చాలా పెద్ద సైజులో ఉన్నాయి. సో ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారి చూసేయండి ఫ్లవర్స్, చూడండి ఎంత వాడిపోయాయండి. చాలా ఫ్రెష్ ఫ్లవర్స్ కోసాను ఫైనల్గా అయితే ఇది. హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత మీతో అయితే ఒక వీడియో షేర్ చేసుకోవడానికి అయితే మేము ముందుకు వచ్చేసానండి. సో ఇది ఒక బ్యూటిఫుల్ నేచర్ ప్లేస్ మీతో పంచుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే షూట్ చేశాను. సో చూడండి అసలు ఎంత బాగుందో కదా, మీకు ఆల్రెడీ లొకేషన్ చూస్తే అర్థమై ఉండిపోవచ్చు. సో నేను ఒక చిన్న చెరువు దగ్గరకు వచ్చాము. సో మాకు తెలిసిన మేడము మేము జర్నీలో వస్తూ ఉంటే రేపు లక్ష్మీదేవి పుట్టినరోజు సంథింగ్ ఏదో.